మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రక్త సంబంధికుల జ్ఞాపకాలు, కట్టుకున్న భార్య కన్నీటి నివాళులు, స్నేహితుల ప్రగాఢ సంతాపాల మధ్య ఏదైతే కులాహంకార హత్యకు బలైపోయిన కృష్ణ అలియాస్ బంటి సంబంధించిన పదవ రోజు వేడుకలైతే జరుగుతా ఉన్నాయి, సంతాప సభ జరుగుతుంది. ప్రస్తుతం మనతో పాటు ఇదే అంశంపై మాట్లాడడానికి కొంతమంది మాల మహానాడుకు సంబంధించిన నేతలు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఏమనిపిస్తుంది అసలు ఈరోజు ఒక నిండు భవిష్యత్తు ఉండాల్సిన ఒక ముత్తైదువు ఈరోజు చిన్న వయసులోనే ఆమె పసుపు కుంకుమలు పోగొట్టుకోవాల్సి వచ్చింది. ఏమనిపిస్తుంది మీకు? ఎంత వస్తుంది?
నిండు నూరేళ్లు బతకాల్సిన మా మిత్రుడు బంటి, మాలబంటి అనే యువకుడు, అతను ఏదో వృద్ధుడయ్యో చనిపోలేదు, ఆర్థిక ఇబ్బందులతోటో ఆత్మహత్య చేసుకోలేదు, లేకపోతే అతను ఏదో తాగుబోతాడో ఏదో రోడ్ యాక్సిడెంట్లోనో చనిపోలేదు. అతడు కుల దురంకార హత్యకు బలి కావడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే గొప్ప గొప్ప ఉద్యోగాలల్లో ఎస్సీలుంటే వాళ్ళ కింద పనిచేసేటోళ్ళు ఉన్నతమైన వర్గాలున్న అక్కడ సర్దుకుంటుర్రు. ఎస్సీలతోటి దోస్తానం చేయడానికి, వాళ్ళకి ఏదైనా గొడవలు సమస్యలు వచ్చినప్పుడు ఎస్సీలను అడ్డం పెట్టుకుని ఉండడానికి ఎస్సీలు మంచిగానే పనికొస్తుర్రు. కానీ వాళ్ళ పిల్లని మా ఎస్సీ వాళ్ళు చేసుకునేసరికి ఇక్కడికి వచ్చేసరికి మాత్రం వాడు వేరే వాడు తక్కువ కులమోడు, వీడు ఎక్కువ కులమోడు అనే తారతమ్యాలు లేవనెత్తి ఆ తారతమ్యాలని జీర్ణించుకోలేక వాళ్ళ బ్రతికేదో వాళ్ళని బతకనీయకుండా అతి చిన్న ఏజ్లో నా మిత్రుడు మాలబంటి అనే యువకుడిని హత్య హత్య చేయడం చాలా బాధ అనిపిస్తుంది. ఈ కార్యక్రమానికి వచ్చినప్పటి నుంచే నాకు చాలా ఘోరంగా బాధ అవుతుంది. ఎందుకంటే నాతో పాటు నాతో కలిసి ఉండేటోడు, నాతో మాట్లాడేటోడు, అంత మంచిగా ఉండే యువకుడు ఈరోజు ఇలా చనిపోవడం అనేది చాలా బాధాకరం. దీనిని మేము తీవ్రంగా మేము చాలా ఘోరంగా బాధపడుతున్నాం.
ఈ సామాజిక తర తారతమ్యాలు సమాజం నుంచి శాశ్వతంగా పోవాలంటే ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందండి?
ఈ తారతమ్యాలు పోవాలంటే ఫస్ట్ నాయకులలో రావాలి. ఇది నాయకులు కేవలం మా దళితుల్ని ఓట్ బ్యాంకు లాగానే వాడుకుంటారు తప్ప ఇట్లాంటి దుర్ఘటనలు జరిగినప్పుడు వాటి మీద ఎందుకు నోరెత్తలేకపోతున్నారు అనేది మాకు ఇప్పటికీ అంతు చిక్కని ప్రశ్న. ఎందుకంటే ఆ యువకుడు చనిపోతే నిజానికి నిజంగా అతను ఎట్లా చచ్చిపోయిండో ఈరోజు ఇక్కడున్న ఎమ్మెల్యేలకు తెలుసు, అందరికీ తెలుసు. కానీ ఆ యువకుని మీద ఏ ఒక్కరు కూడా స్పందించకపోవడం అనేది చాలా బాధాకరం. ఎందుకు ఓట్లప్పుడైతేనే ఆ యువకుడు పనికి వస్తాడు, మా దళితులు పనికి వస్తారు, మేమందరం ఉపయోగపడతాం. కానీ మీరు గెలిచినాక ఇట్లాంటి సమస్యలు వచ్చినప్పుడు మాత్రం వాళ్ళు వేరు మేము వేరు అనే తారతమ్యాలకు పోయి గబుక్కున మేము వీళ్ళతో ఎక్కడ మేము వీళ్ళకి సపోర్ట్ చేస్తే అవతల వేరే కులం వాళ్ళు మమ్మల్ని ఏడా మాకు ఇబ్బంది అయిద్దో అనే ఆలోచనలతోటి ఉంటే అది చాలా దుర్మార్గం. అది మమ్మల్ని ఓట్ బ్యాంక్గా చూడకండి. ఎందుకంటే మేము చెప్పేది ఒక్కటే, ప్రభుత్వాలకు కూడా ఎవరైతే చనిపోయిన మాలబంటి కుటుంబానికి తక్షణ న్యాయం చేయాలి. పాపం వాళ్ళ నాన్న కూడా మూడుగాళ్ళ ముద్ద, అతను కదల్లేని దుస్థితిలో ఉండు. దయచేసి నేను ప్రభుత్వాన్ని కానీ ఇక్కడున్న గౌరవ కలెక్టర్ గారు కలెక్టర్ గారిని కూడా నేను కోరుకునేది ఏంటంటే, ఒక కుల దురంకార హత్య జరిగి నేటికి పది రోజులు అవుతున్నా కూడా ఇప్పటి వరకు కూడా కలెక్టర్ గారు కనీసం ఆ బాధిత కుటుంబాన్ని ఇంటికొచ్చి పరామర్శించిన దాఖలాలు లేవు. ఇది చాలా బాధాకరం. ఎందుకంటే ఆ హత్య జరిగి ఇన్ని రోజులు అవుతున్న గౌరవ జిల్లా కలెక్టరు మన ల్యాండ్ ఆర్డర్ని కానీ అన్నిటినీ చాలా బాధ్యతాయుతంగా చూసుకోవాల్సిన కలెక్టర్ గారు ఇప్పటిదాకా కూడా కనీసం ఆ ఇంటికొచ్చి పరామర్శించకపోవడం చాలా బాధాకరం. ఎక్కడో ఎవరో ఒక అగ్రవర్ణ కులస్తుడికి ఏదో చిన్న ఇబ్బంది జరిగితే ఎంటైర్ గవర్నమెంట్ స్పందిస్తుంది, చాలా పెద్ద జాతీయ మీడియాలు స్పందిస్తాయి, ఎక్కడెక్కడ ధర్నాలు రాస్తారోకాలు చేస్తారు. కానీ ఒక దళితుడు మాత్రం దళితుడికి ఇంత దుర్మార్గమైన ప్రాణం తీసినా కూడా గౌరవ కలెక్టర్ కనీసం ఇంటికొచ్చి బాధిత కుటుంబానికి భరోసాగా ఉండి వాళ్ళకి ధైర్యం చెప్పలేకపోవడం అనేది మేము చాలా బాధపడుతున్నాం. ఇప్పటికైనా మా దళితులకి ఇలాంటి దుర్ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా జిల్లా ఎస్పీ గారు కూడా చాలా గట్టి చర్యలు, ప్రతిష్ట చర్యలు తీసుకొని ఆ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కఠిన శిక్షలను, కఠిన చట్టాలను, వాళ్ళ శిక్షణలలో కఠిన సెక్షన్లు అమలు చేసి వాళ్ళకి చాలా భయ భయమయ్యే విధంగా ఇలాంటి దుర్ఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా విధంగా చూడాలని మేము జిల్లా కలెక్టర్ని గారిని, ఎస్పీ గారి గారిని కోరుకుంటున్నాం.
అంటే ఒక విద్యార్థి సంఘం నాయకునిగా, మాలమహానాడు నాయకునిగా, బంటి స్నేహితునిగా బంటి కుటుంబానికి మీ సహకారం ఎలా ఉండబోతుంది భవిష్యత్తులో?
భవిష్యత్తులో మీ మిత్రుల మందం కూడా ఆలోచిస్తున్నాం. బంటికి తప్పకుండా బంటి పేరు మీద ఏదన్నా ఒకటి స్టార్ట్ చేద్దామనే ఆలోచనలనే మీ అందరి సమిష్టి నిర్ణయంతో మేము ముందుకెళ్ళాలనుకుంటున్నాం. బంటి ఎట్లయితే కుల దురంకార హత్యకు చనిపోయిండో ఇలాంటి హత్యలు కూడా ఇంకెక్కడ జరగకుండా మేమందరం కూడా ఒక ప్రతిష్ట చర్యలు తీసుకొని కొంచెం ఆలోచన విధానంలో మేము కూడా ముందుంటున్నాం. కాబట్టి ముందు ముందు కూడా తప్పకుండా బంటి పేరుతోటి కొన్ని కొన్ని సేవా కార్యక్రమాలు కూడా స్టార్ట్ చేయాలనే ఆలోచనతో ఉన్నాం. అవి కొనసాగిస్తాం తప్పకుండా.
ఇది బంటి పేరు చరిత్రలో నిలబడ నిలబడిపోయే విధంగా బంటి పేరుతో కొన్ని సేవా కార్యక్రమాలు అయితే భవిష్యత్తులో చేపడుతున్నాము. అదేవిధంగా జిల్లా కలెక్టర్ ఇప్పటివరకు కూడా జిల్లానికి ప్రథమ పౌరుడైన జిల్లా కలెక్టర్ గారు ఇప్పటివరకు కూడా బాధిత కుటుంబాన్ని పరామర్శించడం పరామర్శించకపోవడం బాధాకరమని కూడా వీళ్ళంతా చెబుతా ఉన్నారు. మొత్తంగా అయితే బంటి కుటుంబానికి న్యాయపరంగా ఇంకా ఆర్థిక పరంగా ఏ పరంగానైనా తాము స్నేహితులం ఎప్పుడైనా కూడా ఎల్లప్పుడూ అండగా ఉంటామని వాళ్ళైతే చెప్తా ఉన్నారు.